నా పేరు doctor C H Vishnumurthy, M B B S, D C H and P G diploma in diabetology.
మొత్తం ఎన్ని సంవత్సరాల నుంచి డాక్టర్గా సేవలు అందిస్తున్నారు సార్?
ఇప్పటికి ప్రాక్టీస్ పెట్టి నలభై నాలుగున్నర సంవత్సరాలు అయింది.
మీ స్పెషలైజేషన్ ఏంటి సార్?
బేసికల్గా నేను శిశు వైద్య నిపుణుడినండి, పిడియాట్రిషియన్ అంటారు, పిల్లల డాక్టర్ అంటారు అనమాట.
హాస్పిటల్లో టార్గెట్లు పెట్టుకుని రోజువారీ పేషెంట్ల మీద ఆదాయపు ఖర్చులు పెడుతున్నారు. ఇవి ఒక పేషెంట్కి అందాల్సిన సరైన నాణ్యమైన ట్రీట్మెంట్పై ప్రభావం చూపిస్తుందంటారా?
పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్లో ఈ అంశం ఉందని నేను ఒప్పుకుంటాను. ఖచ్చితంగా దానివల్ల కొంత పేషెంట్కి నష్టం జరగక తప్పదండి.
సార్, మీ కాలంలో డాక్టర్ కావాలంటే అది నిజంగా ఒక సేవ లేదంటే ఒక బాధ్యతగా తీసుకునేవారా?
అసలు వైద్య వృత్తి అంటేనే మనసు పెట్టి చేయవలసిన వృత్తి అండి. నిజమేంటంటే ఒక పిల్లల డాక్టర్గా చెప్తున్నాను, నా గుమ్మం తొక్కిన ప్రతి చంటి పిల్లోడిని నా బిడ్డకో నా మనవడికో నేను వైద్యం చేస్తున్నాననే భావనతో నేను వైద్యం చేయాలనేది ఆ రోజుల్లో మాకు మా మెడికల్ కాలేజీలో గురువులు నేర్పిన పాఠం అన్నమాట. ఈ రోజుకి మేము అదే సూత్రాన్ని పాటిస్తాం.
ఒక పేషెంట్ మీరు చూసినప్పుడు ఎక్కువగా దేనిపై దృష్టి పెట్టేవారండి?
మొట్టమొదటగా పేషెంట్ సమస్యని శ్రద్ధతో వినాలండి. ఆ తర్వాత మనస్ఫూర్తిగా మాకున్న నాలెడ్జ్ అంతా ఉపయోగించి పేషెంట్ని సంపూర్ణంగా తనిఖీ చేయాలండి. అంతేగాని ఎంతసేపు రాగానే గబాగబా టెస్టులు రాసేద్దాము, తొందరగా బయటికి తోసేద్దాం పేషెంట్ని అనే ధోరణి ఉండకూడదండి. ప్రతి పేషెంట్కి కనీసం ఎంత రష్గా ఉన్నా పదిహేను ఇరవై నిమిషాలు టైం ఇవ్వాలండి.
మీ దగ్గరకు వచ్చే పేషెంట్ భయంతో వచ్చేవారండి?
అంటే వాళ్ళ సమస్య యొక్క తీవ్రతను బట్టి ఉంటుందండి. ఎంతోమంది ప్రమాద పరిస్థితుల్లో వచ్చినప్పుడు వాళ్ళు ఒక్కోళ్ళు ఒక్కో డౌట్ అడుగుతుంటారు, కొంతమంది కంగారు ఎక్కువ ఉంటుంది, విసిగిస్తుంటారు, ఎన్నో జరుగుతుంటాయి. కానీ అవేవి మేము పరిధిలోకి తీసుకోకుండా ముందు పిల్లవాడికి ప్రమాద పరిస్థితి ఉందా లేదా, ఉంటే వాడిని ఎలా రక్షించాలి అనే దాని మీద శ్రద్ధ పెడతాం. తర్వాత వాడిని తనిఖీ చేశాక సమస్య ఇది అని తేల్చుకున్న తర్వాత దాని గురించి వచ్చిన వారందరికీ వివరణ ఇచ్చి వాళ్ళని తృప్తిపరిచే ప్రయత్నం చేయటం ఈ వృత్తి యొక్క ముఖ్యమైన ధర్మం.
ఈవేళ చాలామందికి సరిగ్గా డయాగ్నోసిస్ చేయలేదు అని చెబుతున్నారు. అభిప్రాయం ఏంటి సార్?
వ్యాధి నిర్ణయం చెయ్యాలి అంటే మొట్టమొదట రోగి చెప్పేది డాక్టర్ వినాలి. ఆ తర్వాత సంపూర్ణంగా రోగిని డాక్టర్ తనిఖీ చెయ్యాలి. అప్పుడు ఒక నిర్ణయానికి రావాలి. అవసరమైన సందర్భాలలోనే టెస్టులు, పరీక్షలు అనేవి చెయ్యాలి. ఇలా చేసుకుంటా పోతే తొంభై శాతం కేసుల్లో వ్యాధి నిర్ణయం చేయటానికి మంచి సదుపాయం, అవకాశం ఉంటుందండి.
సార్, ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్లో ఒక సాధారణ ఓపీ విజిట్కి వెళ్తే భారీగా బిల్లు వస్తుంది. కేవలం ఐదు నుంచి పది నిమిషాల్లో కన్సల్టేషన్కి ఇంత అమౌంట్ ఎందుకు అవుతుంది అనిపిస్తుంది మీకు?
ఖచ్చితంగా హాస్పిటల్ మెయింటెనెన్స్ చాలా భారీగా పెరిగిందండి.
మీ మాటలు మా ఫాలోవర్స్ కూడా ఎంత అవగాహన ఇచ్చాయి. ముఖ్యంగా హాస్పిటల్ వ్యవస్థ వచ్చిన మార్పులు మరియు ప్రజలు పడుతున్న సమస్యల గురించి చివరగా ఇప్పుడు పరిస్థితుల్లో ప్రజలకు మీరు చెప్పాలనుకునే సందేశం ఏదైనా ఉందా సార్?
ఆరోగ్యానికి పెద్దపీట వెయ్యాలండి. కంటి నిండా నిద్ర, మనసు నిండా శాంతి, చివరి శ్వాస వరకు పంటి నిండా తిండి తినే యోగం ఉన్నవాడే ధనవంతుడు, గుణవంతుడు, బలవంతుడు, అదృష్టవంతుడు అని అనుకుంటానండి. దీని అర్థం ఏమిటంటే ఆరోగ్యానికి ప్రాధాన్యత ప్రజలందరూ కూడా పెంచాలి. ఏ జబ్బునైనా సరే ముందుగా పసిగట్టడం అనేది అన్నిట్లోకి ముఖ్యమైన విషయం అండి. ఇంకోటి, డాక్టర్ చెప్పిన సలహాను తూచా తప్పకుండా నిజంగా పాటిస్తే ఇన్ని సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదని నా అభిప్రాయం.